హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అయితే చేపల ఇగురు అయితే చేస్తున్నాను. పులుసు పెట్టుకోవచ్చు, ఇగురులా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా చాలా చాలా బాగుందని చెప్పకపోతే నన్ను అడగండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని ముక్కలు ఫ్రైకి అయితే నేను తీసి పక్కన పెట్టాను ప్లేట్లో. మంచిగా 2-3 సార్లు అయితే వాష్ చేశాను, సూపర్గా ఉన్నాయి. ముక్క మాత్రం అస్సలు వాటర్ లేకుండా చూసుకొని కారం, ఉప్పు, గరం మసాలా అండ్ ధనియాల పొడి, సాల్ట్, అల్లం పేస్ట్ వేసి మంచిగా అసలు ఆయిల్ వేయకూడదు. సాల్ట్ వేసుకొని అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఈ ముక్కకి అంత మసాలా పట్టేలాగా కలుపుకొని ఒక బాండిలో వేసి అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత లేదంటే మార్నింగ్ మనకు నచ్చినప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా మసాలా అయితే పట్టిస్తున్నాను. అస్సలు వాటర్ చుక్క కూడా లేదు. చూసారు కదా, నూనె వేసుకుంటే ఇక జారిపోతుంది, అంత సెట్ అవ్వదు. ఈ మసాలా అంతా పట్టేలాగా కలుపుకొని ఒక బాండిలో వేసుకొని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం, అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా మసాలా అంతా పట్టిన తర్వాత డైరెక్ట్ పెనం మీద చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే ఇందులో వేసి పెట్టేస్తున్నాను. కొన్ని మాత్రం ఇగురుకు తీసాను అనమాట. తలకాయ ఉంటుంది కదా, ఇగురు కానీ పులుసు కానీ చాలా బాగుంటుంది. సో ఈ మసాలా అంతా పట్టించిన దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను నేను. ఇంకా తర్వాత ఫ్రై చేసినప్పుడు కూడా నేను వీడియో చేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకోండి. చాలా చాలా ఈజీ అండి, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే కొంచెం టెన్షన్ పడి అదోటి ఇదోటి వేసి పులుసు ఖరాబ్ కానీ ఇగురు కానీ ఖరాబ్ చేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు. సరిపడా ఆయిల్ వేసుకోండి హీట్ ఎక్కిన తర్వాత, ఎందుకంటే దీనికి ఆయిల్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది, తక్కువ వేస్తే అంత బాగుండదు. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ ఒకేసారి వేస్తున్నాను నేను. మీరు పచ్చిమిర్చి, కరివేపాకు అలా విడివిడిగా కూడా వేసుకోండి. ఇంకా ఆయిల్లో అయితే ఇంకేం యాడ్ చేయలేదు, డైరెక్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మాత్రమే వేసాను నేను. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఒక 5 to 6 minutes మూత పెట్టి మగ్గించుకుందాము. దీన్ని మిక్సీలో వేసి కూడా ఇంకా చిన్నగా కూడా చాప్ చేసుకోవచ్చు ఆనియన్, ఇంకా బాగుంటుంది గ్రేవీ వైజ్. నాకైతే అలవాటు కాబట్టి నేను డైరెక్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా చిన్నగా చాప్ చేసుకుంటే ఇంకా గ్రేవీ వైజ్ బాగుంటుంది. ఇంట్లో ఇగురు ఎక్కువగా ఇష్టపడతాం, ఎందుకంటే పులుసు ఎక్కువైపోయి తినరు, వేస్ట్ చేస్తారనమాట. ఇలా ఇగురులాగైతే తిన్న 2 పూటలైనా కరెక్ట్గా తింటారు, అది కరెక్ట్గా అయిపోతుంది. అందుకనే నేను ఎప్పుడు చేసినా ఇగురే చేస్తాను, సూపర్గా వచ్చింది. ఆనియన్స్ అయితే మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 to 6 minutes అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే మన ఆనియన్స్ ఎంత మగ్గితే అంత మంచిగా గ్రేవీ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది. చూసారు కదా, ఒక 5 to 6 minutes అయితే మూత పెట్టేద్దాము. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను, ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వడానికి వీలవుతుంది. ఇది మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత మనము మసాలా ప్రిపరేషన్ అయితే చేసుకుందాము. ముందుగా వెల్లుల్లిపాయలు పొట్టుతోనే వేసుకోండి, బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాలు, అండ్ ఒక స్పూను జీలకర్ర అండ్ అంటే మన కర్రీకి సరిపడ్డట్టు వేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. దీనిలో అల్లం పేస్ట్ అయితే వేయొద్దు అనమాట. 2 ఇలాచి, కొంచెం చెక్క అండ్ ఇవైతే వేసాను అనమాట. చూసారు కదా, ఇవి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన ఆనియన్స్ ఎంతవరకు కుక్ అయిందో చూసుకొని ఒకసారి మంచిగా గరిటెతో మిక్స్ చేసుకోండి. ఈజీగా చేసుకోవచ్చండి, అంత టెన్షన్ పడే పని లేదు. నాకైతే చాలా చాలా ఈజీగా చేస్తాను, ఇష్టంగా కూడా తింటాను. ఇప్పుడైతే పసుపు వేసుకోండి. మన ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదా, పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంకా పసుపుని కలిసేటట్టు కలుపుకోండి. ఎంత బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. అసలు ఎప్పుడు చేసినా కూడా ఇగురు వైజ్ చేస్తే మార్నింగ్ టు ఈవినింగ్ లేదా మార్నింగ్ అయిపోతుంది నెక్స్ట్ డే కల్లా. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. 2 తాలికాయలు ఇచ్చాడు కాబట్టి ఇంకా చాలా చాలా బాగుంటుంది. కారం సరిపడా వేసుకోండి. అంటే దీంట్లో కూడా పులుసు యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం అనమాట. నేనేం పులుసు అయితే వేయట్లేదు. ఇప్పుడు కారం కూడా యాడ్ చేశాను. మనము చేప ముక్కలు వేసిన తర్వాత కలపడానికి బాగుండదు, ఎందుకంటే ముక్క చిరిగిపోతుంది, అందరికి తెలుసు కదా. ఇప్పుడైతే మన కారము పసుపు వేసాం కదా, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన ముక్కల్ని అయితే వేసేద్దాం. చాలా ఈజీ అండి, నాకైతే చాలా ఇష్టంగా చేస్తాను. ఎంత పనున్నా కూడా ఇలా పులుసు కానీ మటన్ కానీ చికెన్ కానీ ఇదంతా ప్రాసెస్ కరెక్ట్గా చేసుకొని ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ దీంట్లో వేసుకోండి. మనము ఆనియన్స్ ఈసారి మిక్సీ పట్టి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను మిక్సీ అయితే పట్టలేట్లేదు, నాకు అలవాటు కాబట్టి ఇలాగే చేస్తున్నాను. ఒక్కసారి టర్న్ చేసుకుంటే సరిపోతుంది, ఏం లేదు. అంటే ఇప్పుడు మనము తింపుకోవడానికి ఉంటుంది కానీ మధ్యలో కదిపితే ముక్క చినిగిపోతుంది, అంత బాగుండదు. కాబట్టి ఒక్కసారి అలా రొటేట్ చేసుకొని మంచిగా ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకా సిమ్లో పెట్టండి, మంట హైలో పెడితే అడుగంటుద్ది. సింపుల్ చేసుకోవచ్చండి, ఏం లేదు. మసాలా మాత్రం మంచి స్మెల్ ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. దీనికి అల్లం పేస్ట్ అయితే యాడ్ చేయొద్దు. ఇలా మనం వేసుకున్న వెల్లుల్లి అండ్ ధనియాలు, జీలకర్ర, ఒక చెక్క, మీ ఇష్టం. సాజీరా ఇన్ కేస్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే సాజీరా అవసరం లేదు. సో చూసారు కదా, ఒక 2-3 మినిట్స్ మూత పెట్టిన తర్వాత మనకు ముక్క అయితే కడక్ అయిపోయింది. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా అయితే దాంట్లో యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ వేసి కూడా తింపుకోవాలి, ఎందుకంటే మంచిగా మసాలా అనేది మనకు నలగాలి కాబట్టి. ఇప్పుడు కొద్దిగా మన జారు కడిగి ఆ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ముక్కని కలపకుండా మనకు కొంచెం ఇలా హ్యాండిల్తో ఇలా తిప్పుకోవాలి, కలపొద్దు. వాటర్ అయితే సరిపడా వేసుకోండి, ఎందుకంటే మనం కుక్ చేసుకున్నప్పుడు ఇంకా గ్రేవీ అనేది తగ్గుద్ది, ముక్కుడికి మనకు ఆనియన్స్ అంతా కూడా చిక్కబడిపోతుంది అనమాట. చూసారు కదా, గరిటెతో కలపకుండా ఇలా తింపుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా వేడి వేడి అన్నంలో ఒక గంట అలా వేసుకుంటే ఇగురు సూపర్గా ఉంటుంది అనమాట. ఒక 5 to 3 minutes నేను మూత పెట్టాను అంతే. చూసారు కదా ఎంత ఫైనల్గా మన చేపల ఇగురు చూసారు కదా, ఇలా గరిటెతో కదపకుండా జస్ట్ అలా బౌల్ని కుదిపితే సరిపోతుంది అనమాట. అన్నీ కలిసిపోతాయి, అప్స్ అండ్ డౌన్ అవుతాయి అన్నమాట కింద. కాబట్టి ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీరతో అండ్ పుదీనా కూడా ఉంది ఇంట్లో, ఎందుకంటే పుదీనా కూడా అక్కడక్కడ కొద్దిగా వేసాను నేను. సూపర్ అండి, స్మెల్ మాత్రం ఇల్లంతా అలా ఒక రౌండ్ వేసిందని చెప్పొచ్చు. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా. యాక్చువల్లీ ఇది చేసినప్పుడు మా ఇంట్లో చాలా తృప్తిగా తింటారు, హ్యాపీగా గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీరు కూడా ఇదే చెప్తారు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఫైనల్గా ఉప్పు కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ వేడి మీద అంతగా తెలియదు మనకు, చల్లారిన తర్వాత సాల్ట్ పడుతుందా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ తినండి, అసలు తినకూడదు అంటే తినకుండా ఉండండి. ఈ మధ్య సాల్ట్ తక్కువ తినాలని డాక్టర్స్ అయితే చెప్తున్నారు కాబట్టి మన హెల్త్ని మనమే కాపాడుకుంటే చాలా చాలా మంచిది. చూసారు కదా, ఫైనల్గా మన రెసిపీ అయితే అయిపోయినట్టే. ఇంకా వేడి వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత మనము అన్నంలో తింటే చాలా బాగుంటుందండి, సూపర్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అలా సర్వ్ చేసుకుంటే సూపర్ అని చెప్పొచ్చు. ఈ డిషెస్ నేను ఐకియాలో తీసుకున్నాను. యాక్చువల్లీ నేను 4 తీసుకుంటా అంటే మా ఆయన రెండే తీసుకొని వచ్చాడు. ఇప్పటికీ చాలా చూడ్డానికి చాలా చాలా బాగుంటాయి. అసలు అవి చూస్తేనే తిన్నంత ఫీలింగ్ వస్తుంది నాకు. ఈ బౌల్ చాలా ఇష్టం అనమాట. సో చూసారు కదా, వేడి వేడిగా 2 ఫిష్లు అలా వేసుకొని కొంచెం గ్రేవీ అలా వేసుకొని తింటే ఉంటుంది. వా, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. అండ్ రేపు పుదీనా రైస్ ఇంకా వగేరా వగేరా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Thank you so much. చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.